చెప్పమ్మా, నేను చెప్పి చెప్పు.
I'm Akshara Reddy. I'm happy to be selected for I N J S O second level. I'm very thankful for my teachers in charge and also my principal sir and A G M sir. I'm happy to be joining in I P L from seventh class.
మా నైన్త్ క్లాస్ చదివే స్టూడెంట్ అక్షరారెడ్డి ఎన్ఎస్ఈజేఎస్లో National Standard Examination in Junior Science Olympiad ఈ ఎగ్జామ్లో ముప్పై వేల మంది అపీర్ అయిన ఈ ఎగ్జామ్లో మన ఏపీ నుంచి నైన్టీన్ సెలక్షన్స్ ఇచ్చారు. ఈ నైన్టీన్ సెలక్షన్స్లో సెవెంటీన్ సెలక్షన్స్ ఒక్క శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్సే కైవసం చేసుకున్నారు. అలాగే ఆ నై సెవెంటీన్ మెంబర్స్లో రాయలసీమ రీజన్ నుంచి ఓన్లీ త్రీ మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారు. ఆ త్రీ మెంబర్స్లో నెల్లూరు నుంచి మన రెసిడెన్షియల్ క్యాంపస్ నుంచి అక్షరారెడ్డి నైన్త్ క్లాస్ స్టూడెంట్ ఈ ఈ ఎగ్జామ్కి క్వాలిఫై అవ్వటం, నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ ఐఎన్జిఎస్ఓకి ఎలిజిబిలిటీ వచ్చింది. ఈ ఇంత పెద్ద అచీవ్మెంట్ అనేది స్టూడెంట్గా తనకి ఎంత యూజ్ఫుల్గా ఉంటుందో, అట్లాగే వాళ్ళని టీచ్ చేసిన టీచర్స్కి కూడా this is the great achievement. దీనికోసం వర్క్ చేసిన మా ఐపీఎల్ ఒలింపియాడ్, మా ఒలింపియాడ్ టీమ్ నుంచి ఈ పాప సెలెక్ట్ అవటం జరిగింది. ఈ ఒలింపియాడ్ కాన్సెప్ట్లో, ఈ ఐపీఎల్ కాన్సెప్ట్లో మాకు మంచి టీచింగ్ ఫ్యాకల్టీ ఉన్నారు. మేము స్టార్ట్ చేసి ఇది సె ఇది సెకండ్ ఇది థర్డ్ ఇయర్. థర్డ్ ఇయర్లోనే ఒక ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న సెలక్షన్స్లో మా పాప మా స్కూల్ నుంచి అపీర్ అవటం, అలాగే సెలెక్ట్ సెలెక్ట్ అవ్వటం శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున మాకెంతో గర్వకారణం. దీనికి పాటుపడిన మా ఐపీఎల్ ఫ్యాకల్టీ మొత్తానికి, ఎస్పెషల్లీ మా కోఆర్డినేటర్స్ నాగరాజు, భాష, అట్లాగే హోస్టింగ్ బ్రాంచ్ ఆర్ఐ వినయ్ కుమార్, అట్లాగే ఇక్కడున్న స్టాఫ్ మంచి ఎక్సలెంట్ స్టాఫ్, మంచి అన్ని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉండే స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. ఆ స్టాఫ్ అందరూ కూడా ఫలితమే ఇది. మా ఐపీఎల్ స్టాఫ్ సనత్, అలాగే గోపి శ్రీనివాస్, కోమల్ రెడ్డి, ఇలా మంచి ఫ్యాకల్టీ ఉండటం మాకు చాలా గర్వకారణం. ఆ ఫ్యాకల్టీ యొక్క కృషి ఫలితమే ఈ అచీవ్మెంట్. దీనికి కష్టపడి చదివిన స్టూడెంట్కి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున మా డైరెక్టర్స్ సీమా మేడం, సుష్మా గారు, శ్రీధర్ గారు, నాగేంద్ర గారి తరపున, అలాగే మా ఫౌండర్ చైర్మన్ ఝాన్సీ లక్ష్మీబాయి గారి తరపున ఈ పాపకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ ఐఎన్జేఎస్ఓకి కావాల్సిన ప్రిపరేషను, కావాల్సిన కోచింగ్, కావాల్సిన మెటీరియల్ హండ్రెడ్ పర్సెంట్ మంచి ఎఫర్ట్స్తో ఆ స్టూడెంట్కి కావాల్సిన అకాడమిక్ సంబంధించిన మొత్తం కూడా ప్రొడ్యూస్ చేసి ఆ పాపని నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అయ్యేటట్టు, ఎలిజిబుల్ అయ్యేటట్టు ఖచ్చితంగా ట్రై చేస్తామని మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తరపున, శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తరపున ఈ సా ఈ ప్రెస్ ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
I A P T, Indian Association of Physics Teachers వారు ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఎగ్జామ్ పెడితే, ఈ ఎగ్జామ్లో జూనియర్ సైన్స్ ఒలింపియాడ్ ఎగ్జామ్లో మన నెల్లూరుకు చెందిన ధనలక్ష్మీపురం శ్రీ చైతన్య విద్యార్థి, ఇది రెసిడెన్షియల్ క్యాంపస్, ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ సంబంధించినటువంటి శ్రీ చైతన్య విద్యార్థి అక్షరారెడ్డి ఎంపిక కావడం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ అమ్మాయి మా స్కూల్లో ఐపీఎల్ అనే ప్రత్యేకమైన ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఉంది. ఈ ఐపీఎల్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి సంబంధించిన విద్యార్థి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే, వీళ్ళకి వివిధ పోటీ పరీక్షలు అనేటువంటి దేశం మొత్తం మీద జాతీయ స్థాయిలో జరిగేటటువంటి ప్రతిష్టాత్మకమైన ఏ పోటీ పరీక్షకమైనా ఆర్ఎంఓ, ఐఏపిటి, ఐఓకిఎం ఇటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము ఇక్కడ ప్రిపేర్ చేస్తాం. మంచి కేవలం పోటీ పరీక్షలకి ప్రత్యేకంగా టీచర్స్కి ముందు ట్రైనింగ్ ఇచ్చి, ఆ టీచర్స్ ద్వారా ఆబ్జెక్టివ్ మోడ్లో మేమందరం వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఈ విజయం మాకు సొంతమైందని మేము మీ అందరికీ తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.